Hi friends, welcome to Chinna vlogs. చూడండి, Jilebi తయారు చేస్తుంది ఆమె. గురిజాల్లో Jilebi చాలా ఫేమస్ అండి, చాలా బాగుంటుంది. ఒకవేళ గురిజాల వైపుకు వచ్చినట్లయితే ఖచ్చితంగా Jilebi టేస్ట్ చూడండి. చా ఇక్కడ చాలా బాగుంటుంది. గురిజాల్లో ఫేమస్ అయింది Jilebi. చూడండి, బెల్లంతో చేస్తారు జిలేబీని, చాలా బాగుంటుంది. ఒకసారి మటుకు ఖచ్చితంగా ఇటువైపుకి వస్తే గురిజాల్లో టేస్ట్ చేయండి Jilebi. నేను ఎప్పుడు వెళ్ళినా కానీ గురిజాల్లో Jilebi తినేసే వెళ్తామండి. ఖచ్చితంగా చాలా బాగుంటుంది. తిని ఖచ్చితంగా ప్యాక్ ప్యాకింగ్ చేయించుకొని వెళ్తాము, చాలా బాగుంటుంది. ఒకసారి ఇటువైపుకి వస్తే సరదాగా తినేసి వెళ్ళండి. చూడండి, ఆమె చాలా బాగా చేస్తుంది జిలేబీని, చాలా బాగుంటుందండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please for watching more videos. Thank you. మా పాపకి Jilebi అంటే చాలా ఇష్టం అండి. ఫస్ట్ గురిజాల దిగానే మా పాప జిలేబీ ఫస్ట్ అడుగుతుందండి, Jilebi కావాలమ్మా అని. చూడండి, రాగానే Jilebi తింటుంది. Thank you.